బుద్ధిమంతుడైన వాడు తన మాటంటే లెక్కలేని వాడికి, జూదరికి, తాగుబోతుకు, కష్టాల్లో ఉన్న తెలివి తక్కువ వాడికి, ఓడిపోయిన వాడికి, ఆశాభంగం చెందిన వాడికి మంచి చెప్పడం తనకే ప్రమాదమని తెలుసుకుంటాడు. గట్టి కర్ర విరగనైనా విరుగుతుంది కానీ వంగదు కదా. అడిగిన వాడికే మంచి చెప్పాలి కానీ నమ్మకం లేని వాడికి చెప్పకూడదు. ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట ఒక చెట్టు కొమ్మ మీద చక్కని గూడు కట్టుకొని ఉండేది. ఒక చలికాలంలో చలితో పాటు వాన కురుస్తుంది. అప్పుడు ఒక కోతి వానకి తడిసి చలికి వణుకుతూ వచ్చి అదే చెట్టు కింద నిలబడింది. దాని శరీరం పూర్తిగా గజగజ వణుకుతుంది. దాని పళ్ళు టకటకలాడుతున్నాయి. ఆ సమయంలో గూట్లో ఆడపిచ్చుక మాత్రమే ఉంది. అది కోతికి కలిగిన కష్టాన్ని చూసి, ఏమోయ్, నీకు మనిషికి ఉన్నట్టే ముఖము, కాళ్ళు, చేతులు ఉన్నాయి కదా, మనుషులు కట్టుకున్నట్లే ఒక ఇల్లు కట్టుకోలేకపోయావా? ఎందుకు అలా చెట్టు కింద నిలబడి బుద్ధి లేకుండా చలికి వానకి వణుకుపోతున్నావు అని అడిగింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. కోతి కోపంతో, నా కోసం నేనైతే ఇల్లు కట్టుకోలేని మాట నిజమే, కానీ ఇలాంటి దుర్మార్గురాలి గూడు పీకడం నా చేతిలో పనే కదా అనుకుని పిచ్చుకగూడు లాగి విరిచి ముక్క ముక్కలు చేసింది. ఆడపిచ్చుక ఎగిరిపోయి ప్రాణాలు రక్షించుకుంది. అలాగే సూచిముఖి పిలవని పేరంటంగా కోతికి మంచి చెప్పబోయేసరికి కోతికి కోపం వచ్చి సూచిముఖిని పట్టుకొని రాయికేసి కొట్టి చంపేసింది. కరటకం దమనకానికి ఈ కథ చెప్పి, తెలివి తక్కువ వాడికి జ్ఞానం చెప్పడం వ్యర్థం. అలాంటి వాడిలో జ్ఞానం కుండలో దాచి మూత పెట్టిన దీపం లాంటిది. నువ్వు పుట్టడమే అలా పుట్టావు. నువ్వు వెనకటికి దుష్టబుద్ధి లాంటి వాడివి అంది. ఏమిటా కదా అని దమనకం అడిగింది. కరటకం దుష్టబుద్ధి కథ ఇలా చెప్పింది. ఒక పట్టణంలో దుష్టబుద్ధి, ధర్మబుద్ధి అనే ఇద్దరు వైశ్య యువకులు ఉండేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. ధర్మబుద్ధి చాలా మంచివాడు, నిజాయితీపరుడును. కానీ దుష్టబుద్ధి అనేక రకాల చెడ్డ ప్రవర్తనలు కలవాడని ధర్మబుద్ధికి తెలియదు. లెక్కలేనన్ని తన చెడ్డ అలవాట్లు తీరడానికి చాలా డబ్బు సంపాదించాలనుకుని